ఇప్పుడు సమాంతర చతుర్భుజంలో ఒక కోణం తొంభై డిగ్రీలు అయితే అది ఎలా మారుతుంది అనేటువంటిది జస్ట్ ఆ బొమ్మను ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకోండి. సో సమాంతర చతుర్భుజం అంటే ఎదురెదురు కోణాలు సమానంగా ఉండాలి కాబట్టి అందులో ఒక కోణం తొంభై డిగ్రీలు అయితే ఏ విధంగా అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యాంగిల్ బి దగ్గర తొంభై డిగ్రీలు అయ్యింది అనుకుందాం. అంటే ఇక్కడ నైంటీ డిగ్రీ అంటే ఇక్కడ ఎల్ షేప్ రావాలా ఇలా. సో ఎప్పుడైతే ఇది నైంటీ డిగ్రీ అవుతుందో దీనికి ఎదుటి కోణం కూడా సమానం కదా, కాబట్టి యాంగిల్ బి నైంటీ అయినప్పుడు యాంగిల్ డి ఎంత ఉండాలి, నైంటీ ఉండాలి. అంటే ఇక్కడ కూడా ఇది ఎల్ షేప్లో రావాలి. సో ఈ రెండు ఎల్ షేప్లో వస్తున్నాయి, వాటి మధ్య కోణం తొంభై డిగ్రీలు వస్తుంది అంటే యాంగిల్ బి తొంభై, నెక్స్ట్ యాంగిల్ డి కూడా తొంభై, ఇలా ఉండాలి. అవునా? Angle B ninety degree, angle D ninety degree. So ఎదుటి ఎదుటి కోణాలు సమానం. ఇవి రెండు కూడితే వన్ ఎయిటీ వచ్చినాయి చూడండి. ఇప్పుడు ఒక చతుర్భుజంలో నాలుగు కోణాల మొత్తం ఎంత అంటే మూడు వందల అరవై డిగ్రీలు. ఇక్కడ ఈ రెండు కోణాలు కూడితే నూట ఎనభై వచ్చింది. అంటే దీని అర్థం మిగిలిన ఈ రెండు కోణాలను కూడితే నూట ఎనభై రావాలనా? నెక్స్ట్ కండిషన్ ఏంటి, సమాంతర చతుర్భుజంలో మిగతా రెండు కోణాలు కూడా ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటాయి కదా, కాబట్టి ఇవి రెండు కూడితే నూట ఎనభై రావాలి, ఇవి రెండు సమానంగా ఉండాలి. అంటే ఒక్కొక్క కోణం ఎంత ఉండాలంటే తొంభై డిగ్రీలు ఉండాలి. సో ఇది నైంటీ అండ్ ఈ కోణం కూడా నైంటీ, అంటే angle A ninety, angle C కూడా నైంటీ. అప్పుడు చూడండి, సమాంతర చతుర్భుజంలో ఒక కోణం తొంభై డిగ్రీలు అవ్వడం వల్ల అది ఈ రకమైనటువంటి ఆకారానికి వచ్చింది. సో ఇటువంటి ఆకారాన్ని మనం ఏమని పిలుస్తామంటే దీర్ఘ చతురస్రం. ఏమని పిలుస్తాం? దీర్ఘ చతురస్రం. సో ఇప్పుడు ఈ దీర్ఘ చతురస్రం యొక్క లక్షణాలు సేమ్ ప్రతి చతుర్భుజం యొక్క చతుర్భుజానికి మనం గమనించాల్సింది ఒకటి భుజాలు, రెండు కోణాలు, మూడవది కర్ణాలు. సో ప్రతి ఒక్క చతుర్భుజంకి మనం ఈ మూడింటిని గమనించాలి, ఏ విధంగా అమరి ఉంటాయి అనేటువంటిది. ఇప్పుడు దీర్ఘ చతురస్రంలో మనకి ఏ విధమైనటువంటి భుజాల అమరిక ఉంటుంది అనేది కనుక గమనించినట్లయితే సమాంతర చతుర్భుజం లక్షణాలు ఏవైతే ఉంటాయో అన్ని లక్షణాలు దీర్ఘ చతురస్రానికి ఉంటాయి. అడిషనల్గా ఇంకొక లక్షణం ఏంటంటే ప్రతి కోణం తొంభై డిగ్రీలుగా ఉంటుంది, కర్ణాలు సమానంగా ఉంటాయి. సో ఇప్పుడు భుజాల విషయానికి వస్తే ఎదుటెదురు భుజాలు సమానం, ఈ రెండు భుజాలు సమానంగా ఉంటాయి, ఈ రెండు భుజాలు సమానంగా ఉంటాయి. అంటే ఏబి భుజం ఎంత పొడవైతే ఉంటుందో సిడి భుజం కూడా అంతే పొడవు ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఐదు సెంటీమీటర్లు అయితే దాని ఎదుటి భుజం ఇది కూడా ఐదు సెంటీమీటర్లు అవ్వాలి. ఇది టెన్ సెంటీమీటర్స్ అయితే దాని ఎదుటి భుజం ఇది కూడా టెన్ సెంటీమీటర్స్ అవ్వాలి. కాబట్టి A B is equal to C D and next condition B C is equal to A D, ఇవి రెండు సమానం. ఓకేనా? మరి కోణాలు గమనిస్తే ప్రతి కోణము తొంభై డిగ్రీలు ఉంటుంది. ప్రతి కోణం ఎంత ఉంటుంది? తొంభై డిగ్రీలు ఉంటుంది. నెక్స్ట్ మనం గమనించాల్సినటువంటిది కర్ణాలు. సో ఇక్కడ కర్ణాలు ఎలా ఉంటాయి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సో కర్ణాలు కానీ మీరు డ్రా చేసినట్లయితే ఎదుటెదురు శీర్షాలను కలిపేదాన్ని కర్ణం అంటాం కదా. సో ఏసీ అనేది ఒక కర్ణం, బీడీ అనేది ఇంకొక కర్ణం. సో ఈ రెండు కర్ణాలు మీరు గమనించినట్లయితే కర్ణాలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ సమానంగా ఉంటాయి. దీర్ఘచతురస్రంలో కర్ణాలు సమానం. మరి ఇవి ఎలా ఖండించుకుంటాయి? ఇవి రెండింటి ఖండన బిందువు ఓ అనుకుంటే సేమ్ సమాంతర చతుర్భుజంలో ఏ విధంగా అయితే ఖండించుకుంటాయో దీర్ఘచతురస్రంలో కూడా అలానే ఖండించుకుంటాయి. అంటే ఇక్కడ రెండు కూడా ఒకదానికొకటి సమద్విఖండన చేసుకుంటాయి. సో సమద్విఖండన చేసుకుంటాయి. సో సమద్విఖండన అంటే ఆ రెండు యొక్క కర్ణాల యొక్క మధ్య బిందువులు సమానం. ఏసీ మధ్య బిందువు ఓనే, బీడి మధ్య బిందువు కూడా ఓనే. అలా ఉంటే దాన్ని సమద్విఖండన అంటాం. అంటే ఇక్కడ ఓఏ ఎంత దూరం అయితే ఉంటుందో ఓసి అంతే దూరం ఉంటుంది. అదేవిధంగా ఓబి ఎంత దూరం అయితే ఉంటుందో ఓడి కూడా అంతే దూరం ఉంటుంది. So O A is equal to O C and O B is equal to O D. ఇది దీర్ఘచతురస్రం యొక్క లక్షణాలు అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు సమాంతర చతుర్భుజం గమనించండి. ఈ సమాంతర చతుర్భుజంలో ఒక కోణం తొంభై డిగ్రీలు అయ్యింది. ఒక కోణం తొంభై డిగ్రీలు అయితే అది ఏంగా మారిపోయింది? మనకి దీర్ఘచతురస్రంగా మారింది. అదే సమాంతర చతుర్భుజంలో ఆసన్న భుజాలు గన సమానమైతే, ఆసన్న భుజాలు అంటే చూడండి, సో బీసీ ఉంది కదా, ఈ బీసీకి ఆసన్న భుజం ఏదంటే ఏ ఏబి ఒకటి, సిడి ఒకటి, అవునా? మరి ఇవి గాన సమానమైపోతే ఆసన్న భుజాలు సమానమైతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫైవ్ సెంటీమీటర్స్ ఉందనుకోండి, అప్పుడు ఇది ఫైవ్ సెంటీమీటర్స్ అవ్వాలి. సో ఆసన్న భుజాలు సమానం అవ్వడం. సో ఎప్పుడైతే ఇది ఫైవ్ కాబట్టి దీనికి ఎదుటి భుజం కూడా సమానం కాబట్టి ఇది ఫైవ్ అవుతుంది, ఇది ఫైవ్ కాబట్టి దీనికి ఎదుటి భుజం కూడా సమానం కాబట్టి ఇది ఫైవ్ అవుతుంది. అంటే అప్పుడు ఏమైంది? నాలుగు భుజాలు సమానం అయిపోయింది. సో ఒక సమాంతర చతుర్భుజంలో ఆసన్న భుజాలు గాన అంటే పక్క పక్కన ఉన్నటువంటి భుజాలు సమానమైనాయి అంటే అప్పుడు అందులో ఉన్నటువంటి నాలుగు భుజాలు సమానమైపోతాయి. అలాంటి సందర్భంలో మనకి ఏం ఏర్పడుతుంది అంటే రాంబస్. సో సమాంతర చతుర్భుజంలో ఆసన్న భుజాలు పక్క పక్కన ఉన్నటువంటి భుజాలు సమానమైపోతే అది మనకి ఏర్పడేటువంటి పటం ఏదంటే రాంబస్. సో రాంబస్లో భుజాలు ఎలా ఉంటారంటే నాలుగు భుజాలు కూడా సమానం. ఇప్పుడు రాంబస్ యొక్క లక్షణాలు చూద్దాం. సో రాంబస్లో ఫస్ట్ వన్, ప్రతి భుజం కూడా ఎలా ఉందండి? రాంబస్లో సమానంగా ఉన్నాయి. ఎందుకంటే ఆసన భుజాలు సమానం అయిపోయినాయి కాబట్టి రాంబస్లో ప్రతి భుజాలు కూడా సమానం. సో భుజాలన్నీ సమానం కాబట్టి ఇక్కడ మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సినటువంటి పాయింట్, కంక్లూడ్ చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే ఏబి భుజం బీసీ భుజానికి సమానం, బీసీ భుజం సిడి భుజానికి సమానం, సిడి అనేది డిఏ భుజానికి సమానం. ఇలా నాలుగు భుజాలు కూడా సమానంగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ కోణాల విషయాన్ని చూద్దాం. కోణాలు ఎలా ఉంటాయి?
సో రాంబస్ నందు కోణాలు ఏ విధంగా ఉంటాయంటే అది సమాంతర చతుర్భుజం నుంచే మనకి ఏర్పడింది కాబట్టి సమాంతర చతుర్భుజం లక్షణాలు కోణాలు ఏ విధంగా ఉంటాయో రాంబస్లో కూడా అదే లక్షణాలు కలిగి ఉంటాయి. రాంబస్లో కూడా ఎదురెదుటి కోణాలు సమానంగా ఉంటాయి. అంటే ఏ వద్ద కోణం సి వద్ద కోణానికి సమానం, బి వద్ద కోణం డి వద్ద కోణానికి సమానం. ఏ వద్ద కోణం సి వద్ద కోణానికి సమానం, బి వద్ద కోణం డి వద్ద కోణానికి సమానం అన్నమాట. సో ఎదుటి ఎదుటి కోణాలు సమానం కాబట్టి ఏ కోణాలు సమానం తీసుకోవాలి ఇక్కడ మనం? Angle A is equal to angle C and angle B is equal to angle D. ఓకేనా? నెక్స్ట్ కర్ణాలకు సంబంధించి సో కర్ణాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది గమనిస్తే రాంబస్లో సమాంతర చతుర్భుజంలో లాగానే రాంబస్లో కూడా కర్ణాలు అసమానం. కర్ణాలు ఒక ఒకటి చిన్న కర్ణం ఉంటుంది, ఒకటి పెద్ద కర్ణం ఉంటుంది. సో అసమానం. ఏడి ఒక కర్ణం, బీసీ అనేది ఇంకొక కర్ణం, ఇవి వేరువేరుగా ఉంటాయి. So A C is not equal to B D. ఓకేనా? మరి ఈ కర్ణాలు ఏ విధంగా ఖండించుకుంటాయి అనేటువంటి విషయానికి వస్తే సమాంతర చతుర్భుజంలో సమద్విఖండన చేసుకుంటాయి కదా, రాంబస్లో కూడా సమద్విఖండన చేసుకుంటూ వాటి మధ్య కోణము తొంభై డిగ్రీలు వచ్చేటట్టు కట్ చేసుకుంటుంది అనమాట. కాబట్టి కర్ణాల మధ్య కోణం రాంబస్లో కర్ణాల మధ్య కోణం తొంభై డిగ్రీలు ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాంబస్లో కర్ణాలు ఏ విధంగా ఖండించుకుంటాయంటే తొంభై డిగ్రీలు ఉంటాయి కాబట్టి లంబ సమద్విఖండన చేసుకుంటాయి. సో రాంబస్లో కర్ణాలు ఏ విధంగా ఖండించుకుంటే లంబ సమద్విఖండన చేసుకుంటాయి. మరి లంబ సమద్విఖండన అంటే ఎలా ఉండాలంటే ఆ కర్ణాల మధ్య కోణం తొంభై డిగ్రీలు వస్తూ అవి రెండు కూడా రెండు సమభాగాలుగా ఖండించుకోబడతాయి. అంటే ఈ రెండు ఓ దగ్గర ఖండించుకున్నాయనుకోండి, అప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి కంక్లూషన్ పాయింట్ ఏంటంటే ఓఏ దూరం ఓసి దూరానికి సమానం. O A distance is equal to the O C distance. And the second condition, ఇంకొక కర్ణంలో ఓబి దూరం ఓడి దూరానికి సమానం. ఈ విధంగా ఖండించుకుంటాయి అనమాట. సో ఇవి రాంబస్లో వచ్చేటువంటి ధర్మాలు. అండ్ the next చతురస్రం. ఈ చతురస్రం ఏర్పడడానికి రెండు విధమైనటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. ఒకటి దీర్ఘ చతురస్రం నుంచి మనకి చతురస్రం ఏర్పడుతుంది, రెండవది ఈ రాంబస్ నుంచి చతురస్రం ఏర్పడుతుంది. దీర్ఘ చతురస్రం నుంచి ఏ కండిషన్తో మనకి చతురస్రం ఏర్పడుతుందో గమనిస్తే ఇక్కడ ఆసన్న భుజాలు అంటే పక్క పక్కన ఉన్నటువంటి భుజాలు. ఇప్పుడు బీసీ తీసుకుంటే దీనికి ఆసన్న భుజం, ఏబి ఒక ఆసన్న భుజం, సిడి ఒక ఆసన్న భుజం. ఈ ఆసన్న భుజాలు కనుక సమానంగా ఉంటే, ఒక దీర్ఘ చతురస్రంలో ఆసన్న భుజాలు కనుక సమానంగా ఉంటే అప్పుడు మనకేం ఏర్పడుతుందంటే ఒక చతురస్రం ఏర్పడుతుంది. ఎందుకంటే అప్పుడు నాలుగు భుజాలు సమానం అయిపోతాయి. సో నాలుగు భుజాలు సమానం అయిపోతాయి కాబట్టి మనకి ఇక్కడ ఏర్పడేటువంటిది చతురస్రం. ఆటోమేటిక్గా ఇక్కడ కోణాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ప్రతి కోణం తొంభై డిగ్రీలు ఉంటుంది. నెక్స్ట్ భుజాలు సమానంగా ఉంటాయి. సో ఒక చతురస్రం ఏర్పడాలంటే దీర్ఘ చతురస్రంలో ఆసన్న భుజాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆసన్న భుజాలు గాన సమానమైపోతే మనకి చతురస్రం అనేది ఏర్పడుతుంది, ఫస్ట్ కండిషన్. సెకండ్ సందర్భం ఏంటంటే రాంబస్లో ఏదైనా ఒక కోణం తొంభై డిగ్రీలు అయితే ఈ కోణం తొంభై అయింది అనుకోండి, దాని ఎదుటి కోణం తొంభై అయిపోతుంది. సో ఆటోమేటిక్గా రిమైనింగ్ రెండు కోణాలు కూడా తొంభై అయిపోతాయి. సో అప్పుడు మనకి ఏర్పడేటువంటి పటం ఏంటంటే ఈ విధమైనటువంటి ఆకారం ఏర్పడుతుంది. ఇట్లాంటి ఆకారం ఉన్నటువంటి పటాన్ని మనం ఏమని పిలుస్తామంటే చతురస్రం. సో ఈ చతురస్రం యొక్క లక్షణాలు ఇప్పుడు చూద్దాం. సేమ్ ఇక్కడ కూడా చతురస్రంలో ఫస్ట్ భుజాలు, తర్వాత కోణాలు, తర్వాత కర్ణాలు చూద్దాం. భుజాలు ఏ విధంగా ఉంటాయంటే చూసిన వెంటనే తెలుస్తుంది, భుజాలు అనేటివి నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి కాబట్టి భుజాలు అనేటివి సమానం. సో ఇక్కడ మనం కంక్లూడ్ చేసుకోవాల్సింది చతురస్రాన్ని చూసిన వెంటనే నాలుగు భుజాలు సమానం కాబట్టి A B bar is equal to B C that is equal to C D that is equal to D A. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి conclusion point. And the next second one కోణాలకు సంబంధించి. కోణాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం నేర్చుకున్నాం, ప్రతి కోణం ఇక్కడ తొంభై కాబట్టి దీని నుంచి ఏర్పడుతుంది. ప్రతి కోణం ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంటుంది. చతురస్రంలో ప్రతి కోణము కూడా తొంభై డిగ్రీలు ఉంటుంది అనమాట. అంటే నెక్స్ట్ థర్డ్ కండిషన్ కర్ణాలు. సో కర్ణాలు ఏ విధంగా ఉంటాయి అంటే మీరు ఇక్కడ గమనించండి, ఏసీ అనేది ఒక కర్ణం, బీడీ అనేది ఒక కర్ణం. ఈ రెండు కర్ణాలు ఎలా ఉంటాయంటే చతురస్రంలో సమానంగా ఉంటాయి. రెండు కర్ణాలు సమానం. మరి అవి ఎలా ఖండించుకుంటాయి అంటే ఇవి కూడా సమద్విఖండన చేసుకుంటాయి. ఆ సమద్విఖండన చేసుకునేటప్పుడు వాటి మధ్య కోణం కూడా తొంభై డిగ్రీలు వచ్చేటట్టు ఖండించుకుంటాయి. అంటే ఇక్కడ కర్ణాలు లంబ సమద్విఖండన చేసుకుంటాయి. సో కర్ణాలు ఎట్లా ఖండించుకుంటాయి అంటే లంబ సమద్విఖండన చేసుకుంటాయి. అంటే ఆ రెండు కర్ణాల మధ్య కోణం తొంభై డిగ్రీలు వస్తూ అవి సమభాగాలుగా విభజించబడతాయి. అంటే ఓఏ దూరం ఓసి దూరం సమానం, ఓబి దూరం ఓడి దూరం సమానం. అంటే ఇక్కడ కర్ణాలు సమానం కాబట్టి ఈ ఓఏ, ఓబి, ఓడి, ఓసి అన్నీ కూడా సమానంగా ఉంటాయి. కాబట్టి O A is equal to O B that is equal to O C that is equal to O D. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సమాంతర చతుర్భుజం దీర్ఘ చతురస్రంలో కర్ణాలు సమద్విఖండన చేసుకుంటాయి. అదే రాంబస్ చతురస్రంలో కర్ణాలు లంబ సమద్విఖండన చేసుకుంటాయి. ఓకేనా? మిగతా అన్నీ కూడా చతురస్రాన్ని సమాంతర చతుర్భుజానికి ఎటువంటి లక్షణాలు అయితే ఉన్నాయో దాని కింద ఉన్నటువంటి ప్రతిదానికి ఆ లక్షణాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మీరు నేర్చుకోవాల్సినటువంటి ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే ఈ చతుర్భుజాలు నిర్మించడానికి కావాల్సినటువంటి స్వతంత్ర కొలతల సంఖ్య అని అడుగుతాడు. మరి స్వతంత్ర కొలతల సంఖ్య ఏవేవి ఉంటారంటే ఎన్ని ఉంటారంటే చతుర్భుజాలు నిర్మించడానికి ఐదు స్వతంత్ర కొలతలు కావాలి. అంటే ఐదు కొలతలు ఇస్తే చతుర్భుజాన్ని మనం నిర్మించగలుగుతాం. అదే ట్రెపీజియం నిర్మించాలంటే మనకు కావాల్సినటువంటి స్వతంత్ర కొలతల సంఖ్య నాలుగు. ఈ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్లో వస్తుంది ఫైవ్ ఫోర్. సమాంతర చతుర్భుజం నిర్మించడానికి మూడు కొలతలు ఉంటే సరిపోతుంది. మరి ఇక్కడ దీర్ఘచతురస్రం, ఇక్కడ ఉన్నటువంటి రాంబస్, ఇవన్నీ ఒక లైన్లో తీసుకోండి. వీటిని నిర్మించడానికి కావాల్సినటువంటి స్వతంత్ర కొలతల సంఖ్య రెండు. అంటే దీర్ఘచతురస్రం నిర్మాణానికి రెండు కొలతలు కావాలి, రాంబస్ నిర్మాణానికి రెండు స్వతంత్ర కొలతలు కావాలి. దానికి డౌన్లో వచ్చేటువంటిది చతురస్రం. ఈ చతురస్ర నిర్మాణానికి ఒకే ఒక కొలత ఉంటే సరిపోతుంది. సరేనా? సో ఈ ఆర్డర్ అలానే గుర్తుపెట్టుకుంటే మీకు five four three two one అనేటువంటిది వాటికి కావాల్సినటువంటి స్వతంత్ర కొలతల సంఖ్య అవుతుందన్నమాట. మరి దీంట్లో అడిగేటువంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అనే విషయానికి వస్తే, ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ మీకు ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారంటే, ప్రతి చతురస్రం ఒక సమాంతర చతుర్భుజం అవు అవుతుందా? సో ఇక్కడ అడిగేటువంటి క్వశ్చన్స్ మీకు ఎలా అడుగుతాడు అంటే, ప్రతి చతురస్రం ఒక సమాంతర చతుర్భుజం అగునా? లేదు. ప్రతి దీర్ఘ చతురస్రం ఒక ట్రెపీజియం అవుతుందా? లేదు. ప్రతి సమాంతర చతుర్భుజం ఒక చతుర్భుజం అవుతుందా? ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు. సో ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా చేయాలనేటువంటిది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
Please subscribe our channel and hit the bell icon.